అందరికీ నమస్తే. నేను మీ పుష్ప వీరేశం. Welcome to AMMA BIDDA. ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం, చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు, పసిగుడ్డు మీద 3 ఏండ్ల 2 ఏండ్ల పిల్లల మీద చూస్తున్నాం. మనం దీన్ని ఒక గుణపాఠంగా తీసుకొని మనం చేయాల్సింది ఒక్కటే. దయచేసి ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు, ఆడపిల్లలు ఉన్న వాళ్లకు, మన కుటుంబంలో ఆడబిడ్డలు ఉన్న, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఒక్కటే. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది ఉంటుంది. అది ఏది గుడ్డు ఏది బ్యాడ్, మన అమ్మా నాన్నలు కాకుండా మిగతా వాళ్ళు ఎక్కడ టచ్ చేస్తే మంచిది కాదు, ఎక్కడ టచ్ చేస్తే బ్యాడు. బ్యాడ్గా టచ్ చేసినప్పుడు పేరెంట్స్ చెప్పేలాగా, అమ్మా నాన్నలకు చెప్పేలాగా, అమ్మా నాన్నలు దగ్గర లేకపోతే ఇంటికి వచ్చినాక చెప్పేలాగా, లేకపోతే అమ్మా నాన్న దగ్గర లేకపోతే స్కూల్లో టీచర్ చెప్పేలాగా, పక్కనున్న ఆంటీకి చెప్పేలాగా, మన కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పేలాగా మన ఆడపిల్లల్ని మనం మోటివేట్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా, తల్లిగా, ఎస్పెషల్లీ తల్లిగా తండ్రిగా మన మీద బాధ్యత ఉన్నది. తప్పకుండా మీరు దీన్ని ఒక గుణపాఠంగా మనం అందరం తీసుకోవాలని, తప్పకుండా మీరందరూ పాటించాలని కోరుతూ, గుడ్ టచ్ ఇక్కడ ఈ భాగం ఏదైతే ఉందో, ఎవరు అన్నోన్ పర్సన్స్ ఎవరు ఇక్కడ నొక్కొద్దు, ఎవరు టచ్ చేయొద్దు బిడ్డ అని మన ఆడపిల్లలకు మనం నేర్పించుకోవాలి. వెనక సీటు భాగంలో ఇక్కడ కానీ వెనక కూడా ఎవరు నొక్కొద్దు, ముందు ఫ్రంట్ ప్లేస్లో కూడా ఎవరు నొక్కొద్దు. ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి బాడీని ఇట్లా ప్రెస్ చేయడం కానీ, ఇట్లా అనడం కానీ, ముద్దు పెట్టుకోవడం కానీ, ఇక్కడ ముద్దు పెట్టుకోవడం కానీ చేయనియొద్దు. చేస్తే అది బ్యాడ్ అనేది మన పిల్లలకు చెప్పాలి. గుడ్ టచ్ అనేది సేకండ్ ఇవ్వడం కానీ, పక్కన నిలబడి మాట్లాడడం కానీ చెప్పాలి. వాటి గురించి మన పిల్లలకు మీరు తప్పకుండా చెప్పాలని. 60 ఏండ్ల ముసలోడు 6 ఏండ్ల పాప కోసం ఆశపడుతున్న పాపిష్టి జనరేషన్లో మనం అందరం ఉన్నాం. తప్పకుండా ఇంకా చెప్పాలంటే వరుస కూడా లేకుండా ఇంత మానవ మృగాల్లాగా ఉన్న కొంతమంది మనుషుల మధ్య మనం జీవిస్తున్నాం. పసిపిల్లలు ఉన్నారు. దయచేసి వాళ్ళకు నేర్పించాలని మనసారా కోరుకుంటూ మీ పుష్ప వీరేశం.